స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
కుటుంబం పరువు పోతుంది అన్న భయంతో కొమ్మాది చైతన్య కాలేజ్లో డిప్లొమా ఫస్ట్ ఇయర్ చదువుతున్న ఓ విద్యార్థిని మార్చి ఇరవై ఎనిమిదిన అర్ధరాత్రి పూట హాస్టల్ టెర్రస్ పై నుంచి దూకి ఆత్మహత్య చేసుకుంది. టెన్షన్ పెట్టినందుకు క్షమించండి అక్క, మీ పరువు తీస్తున్నందుకు సారీ నాన్న అంటూ ఓ మెసేజ్ చేసి మరీ ఓ విద్యార్థిని తన తనువు చాలించింది. విశాఖపట్నంలో ఈ దారుణం చోటు చేసుకుంది. ఇక్కడ లైంగిక వేధింపులకు పాల్పడింది ఎవరో తెలిస్తే వాడి మొఖాన ఉమ్మేస్తారు. విద్యార్థులతో కలిసి ఫ్యాకల్టీ తనను లైంగికంగా వేధిస్తున్నారని, అసభ్యకర ఫోటోలు వీడియోలు సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తానని బెదిరించారని చనిపోయే ముందు మెసేజ్ చేసి మరీ బిల్డింగ్ మీద నుంచి దూకేసింది. చనిపోయే ముందు చివరిసారిగా ఓ మెసేజ్ పంపింది. ఆ మెసేజ్ చదువుతూ ఉంటే ఆ తల్లిదండ్రులకు కన్నీళ్లాగడం లేదు. టెన్షన్ పెట్టినందుకు క్షమించండి అక్కా బావా, ఒక ఆరోగ్యకరమైన బిడ్డకి జన్మనివ్వు అది చాలు. ఏదేమైనా నీకు బావకి అభినందనలు. అమ్మా నాన్న అక్కా చెల్లి నన్ను క్షమించండి, నా గురించి మరిచిపోండి. పెంచి పెద్ద చేసినందుకు, బాగోగులు చూసుకున్నందుకు మీకు thanks. నా చాప్టర్ ఎండ్ అయిపోయింది. నేను ఇంకా బ్రతికుంటే మీకు చాలా సమస్యలు వస్తాయి, అందుకే వెళ్ళిపోతున్నా. అమ్మా నాన్న ఆరోగ్యం జాగ్రత్త. ఇప్పుడు నేను చనిపోతే మీరు కొంతకాలం బాధపడి ఆ తర్వాత మర్చిపోతారు, కానీ మీ పరువు తీస్తున్నందుకు నన్ను క్షమించండి నాన్న. ఈ కాలేజీలో లైంగిక వేధింపులు జరుగుతున్నాయి నాన్న, ఫ్యాకల్టీకి చెప్పొచ్చు కదా అని అనుకోవచ్చు. వేధిస్తున్న వారిలో ఫ్యాకల్టీ సైతం ఉన్నారు. విద్యార్థులకు మంచి చెప్పాల్సింది పోయి ఫ్యాకల్టీ సైతం విద్యార్థినులపై వేధింపులకు పాల్పడుతున్నారు. నాతో పాటు మరికొందరు అమ్మాయిలను కూడా అసభ్యకరంగా ఫోటోలు వీడియోలు తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తామని వేధిస్తున్నారు. అటు కాలేజీకి వెళ్ళలేక ఇటు ఎవరికీ చెప్పుకోలేక మధ్యలో నలిగిపోతున్నాం. పోలీసులకు కంప్లైంట్ ఇస్తే సోషల్ మీడియాలో ఫోటోలు వీడియోలు అప్లోడ్ చేస్తామని వార్నింగులు కూడా ఇచ్చారు. మాలో ఎవరో ఒకరు చావాలి, అప్పుడే ఈ సమస్య బయటకు తెలిసి మిగతా వారికైనా న్యాయం జరుగుతుంది. నన్ను క్షమించండి నాన్న అంటూ పాలిటెక్నిక్ కాలేజీ విద్యార్థిని మెసేజ్ చేసి మరీ కాలేజ్ బిల్డింగ్ మీద నుంచి దూకి ఆత్మహత్య చేసుకుంది. తన కూతురి ఆత్మహత్య విషయం కూడా చెప్పకుండా మిస్సింగ్ అని సమాచారం ఇచ్చారని, వేధింపులు భరించలేక ఆత్మహత్య చేసుకుందని విద్యార్థిని తండ్రి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇక పోలీసులు కాలేజీ మీద దాడి చేశారు, అరెస్ట్ కూడా చేశారు. అరెస్ట్ అయిన వారిలో chemistry lab technician N Shankarrao, college management head Shankar Varma, principal G Bhanu Praveen, hostel warden V Usharani, ఆమె భర్త వి ప్రదీప్ కుమార్లు ఉన్నారు. ఈ ప్రదీప్ కుమార్ కి క్యాంపస్ లోనే లేడీస్ హాస్టల్ దగ్గరే ఓ రూమ్ ను కూడా ఏర్పాటు చేశారు. ఇది నిబంధనలకు విరుద్ధం. అయితే ఈ శంకర్రావు అనే వ్యక్తే కీలక సూత్రధారి.
ఆత్మహత్య చేసుకున్న విద్యార్థిని లైంగికంగా వేధించిన వ్యక్తి శంకర్రావు. ప్రాథమిక దర్యాప్తులో ఈ విషయం తేలింది. అయితే శంకర్రావు మాత్రం తాను తప్పు చేసినట్లు ఒప్పుకోవడం లేదు. కానీ మా విచారణలో అమ్మాయిలందరూ అతని వైపే వేలు చూపించారు. ఈ విషయాన్ని అమ్మాయి సన్నిహితులు కూడా చెప్పారు. అతడిని మరింత లోతుగా విచారిస్తున్నామని పోలీసులు తెలియజేశారు. అయితే బాలికపై అత్యాచారం జరిగిందా అంటే పోస్టుమార్టం నివేదిక రావాల్సి ఉంది. ఇక అరెస్ట్ అయిన వ్యక్తులపై పలు ఐపీసీ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఇక ఇది ఇలా ఉంటే ఈ ఘటనపై విచారణకు కమిటీని ఏర్పాటు చేశామని, దాని నివేదిక కోసం ఎదురు చూస్తున్నామని ఆంధ్రప్రదేశ్ సాంకేతిక విద్యాశాఖ డైరెక్టర్ సి నాగమణి కూడా తెలియజేశారు. ఈ కేసుకు సంబంధించి లోతైన విచారణ జరుగుతుందని, పలువురిని పోలీసులు విచారిస్తున్నారని కూడా చెప్పారు. ఈ ఘటనకు సంబంధించి పోలీసులు, కళాశాల యాజమాన్యం, విద్యార్థి స్నేహితులు, రూమ్మేట్స్, తల్లిదండ్రులు, ఆమె పరిచయస్తులు, ఇతర అనుమానితులను కూడా ప్రశ్నించారు. ఏదేమైనా ఒక ఫ్యాకల్టీ ఇలా చేయడం చాలా దారుణం. గురువే దైవమని బడికి పంపిస్తారు. కానీ అలాంటి గురువే రాక్షసుడై కీచకుడైతే ఆడపిల్లల భవిష్యత్తు ఏంటి? మరి ఇలాంటి కీచకులను ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.